ఆంధ్రజ్యోతి పేపర్లో ఫస్ట్ ఫస్ట్ కొత్త పలుకు, అది RK గారు కంచ దాటిన వ్యాఖ్యలు. కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై సుమోటాగా విచారణ చేపట్టిన సర్వోన్నత న్యాయస్థానం చేసిన తీవ్ర వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థ విశ్వసనీయత ప్రతిష్టపై ప్రభావం చూపవా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూములు ఇతర అంశాలలో గోటితో పోయే దానిని గొడ్డలి దాకా ఎందుకు తెచ్చుకుంటుంది? సుప్రీంకోర్టు ఆదేశాలు, వ్యాఖ్యలు పర్యావరణ ప్రియులతో పాటు ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించే వారికి సంతోషాన్ని కలిగించాయి. మరి కేసుల విచారణ సందర్భంగా న్యాయమూర్తులు చేస్తున్న వ్యాఖ్యలు తుది తీర్పు లేదా ఆదేశాలతో భాగం కావడం లేదు. అయినప్పటికీ మీడియాలో వాటికి విశేష ప్రచారం లభిస్తుండటంతో సామాన్య ప్రజానికం ప్రభావితం అవుతున్నారు. సదరు వ్యాఖ్యలను తీర్పులలో భాగంగానే చూస్తున్నారు. ఈ పరిణామం న్యాయ వ్యవస్థ విశిష్టతకు నష్టం చేస్తున్న అభిప్రాయాల బలంగా ఉంటుంది. మరి విశాఖపట్నంలో ఋషికొండను నిబంధనలు పాటించకుండా ముఖ్యమంత్రి నివాసం కోసం బోడిగుండుగా మారుస్తున్నారని, సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని గతంలో సుప్రీంకోర్టులో ఫిల్ దాఖలైంది. అప్పుడు సుప్రీంకోర్టు ఇంత వేగంగా స్పందించలేదు, ఇంత తీవ్ర వ్యాఖ్యలు చేయలేదు. నిబంధనలకు విరుద్ధంగా ఋషికొండను తవ్వుతున్నది లేనిది నిర్ధారించుకోవడానికి మాత్రం ఒక కమిటీని నియమించింది. మామూలుగా ఇలాగే జరుగుతుంది. కానీ కొన్ని సందర్భాలలో మాత్రం న్యాయస్థానాలు ఇప్పటిలా స్పందిస్తాయి. అంటే ధర్మాసనంలో కూర్చున్న వారిని బట్టి కొన్నిసార్లు ఇన్స్టంట్ న్యాయం లభిస్తుందన్నమాట. మరి న్యాయస్థానాల్లో న్యాయ సమీక్ష మాత్రమే జరగాలన్నది విస్తృత అభిప్రాయం. మరి సర్వోన్నత న్యాయస్థానానికి మన రాజ్యాంగం కొన్ని విశేష అధికారాలు కల్పించింది. అదే సమయంలో సమాజ హితం దృష్టిలో పెట్టుకోవాలని సూచించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఈ నెల 30న పదవీ విరమణ చేస్తున్నారు. ఆమె కెరీర్ ఆసాంతం వివాదరహితంగా సాగింది. గతంలో ఏ హోదాలో కూడా ఆమె కోర్టు ధిక్కరణకు పాల్పడిన రికార్డు లేదు. తన పనేదో తాను చేసుకుపోతుంటారు. అలాంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేయడం సముచితమా లేదా అన్నది న్యాయ వ్యవస్థ ఆలోచించుకోవాలి. తుది ఆదేశాలలో, తీర్పులలో కనిపించని వ్యాఖ్యలను విచారణ సందర్భంగా న్యాయస్థానాలు చేయడంపై చాలా కాలంగా అభ్యంతరాలు ఉన్నాయి. మరి ప్రస్తుతం వివాదంగా మారిన 400 ఎకరాలను వనరుల సమీకరణలో భాగంగా విక్రయించాలని ప్రభుత్వం భావించింది. అయితే ఈ సందర్భంగా ప్రభుత్వం తొందరపాటుగా వ్యవహరించడం వల్ల వివాదం ముదిరింది. లేడికి లేచిందే పరుగు అన్నట్టుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించడం వల్ల వివాదం ఇంత దూరం వచ్చింది. చివరకు సుప్రీంకోర్టు ఆగ్రహానికి గురి కావలసి వచ్చింది. నేను ఇప్పుడే అన్నా కదా, ఇప్పుడే అన్నా. అంటే మన తెలంగాణలో సామెత ఉన్నదని చెప్తి, స్టార్టింగ్లో చెప్పిన, మీరందరూ కొంతమంది రాకపోవచ్చు. ఎందుకంటే ఈయన అనవసరమైనటువంటి దాంట్లో ఏలు పెట్టుకుంటా, అనవసరమైనటువంటి అంటే అది అయ్యేది కాదు, పోయేది కాదు. ఒక్కటి కూడా ఏలు పెట్టింది ఇప్పటిదాకా ఏదైనా పరిపూర్ణంగా జరిగిందా? ఒక్కటి కూడా జరగలే. చిన్న చిన్న చితక చితక అది వేస్ట్. గెలికి, నేను అప్పుడే చెప్పిన, గెలికి దెంగుల వాడే రేవంత్ రెడ్డి. గెలుకుతున్నాడు, దెంగుల పడతా ఉన్నాడు. అనవసరంగా గెలికి దెంగుల పడుతున్నాడు, తిట్లు తింటున్నాడు అందరితో అనవసరంగా. గెలకడం ఎందుకు, తిట్లు తినడం ఎందుకు? ఇక భూముల అమ్మకం సమర్థనీయమా కాదా అంటే ఎవరి వాదన వారికి ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరో రకంగా మాట్లాడటం మన రాజకీయ పార్టీలకు పరిపాటే. ఎస్, 1000% నిజం ఇది. ఈయననే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాటనేమో ఒక రకంగా ఉన్నది, అధికారం వచ్చిన తర్వాత ఒక రకంగా ఉన్నది. అంటే మనది మంగళవారం, మంది సోమవారం. మనం చేస్తేనేమో సంసారం, మంది చేస్తే వ్యభిచారం. సరే, అది ఆ వ్యభిచారులు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పని ప్రజలకు తెలుసు కాబట్టి ఓడగొట్టిండ్రు, ఈ సంసారికి అప్పచెప్పిర్రు. మరి ఈ సంసారి ఏం చేయాలి? సక్కనైనటువంటి సంసారం చేయాలి కదా. ఈయన కూడా వ్యభిచారం చేస్తా అంటే ఎట్లా? అదే దాని అర్థం. నేను చెప్పడం కాదు, దాన్ని విశదీకరిస్తున్నా, క్లారిటీగా చెప్తున్నా. వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారని చెప్పేసి నువ్వు సంసారం చేస్తావని చెప్పేసి మీకు అప్పచెప్తే, నువ్వు సంసారం చేయక వ్యభిచారం చేస్తానంటే ఇక తిరుగుబాటు రాకపోతే ఏం చేస్తుంది? ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే రోజు రోజు తిరుగుబాటు అనేటటువంటిది తీవ్రతరం అవుతుంది. ప్రపంచంలో ఎక్కడున్నా ఈజీగా ప్రతి విషయం మీద అవగాహన వస్తుంది, ప్రతి విషయం తెలుసుకోగలుగుతున్నారు, ప్రతి విషయము అర్థమవుతుంది ప్రజానీకానికి. అందుకే తిరుగుబాటు తొందరగా వస్తూ ఉంది. చాలా స్పీడ్ యుగం. ఒకప్పుడు 15 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిన సందర్భంలో అనేక విషయాలు అర్థం కాక కొంతమంది సైలెంట్ ఉండి ఆ తర్వాత అర్థమయ్యి మరి దానికోసం ఉద్యమం చేసినటువంటి సందర్భాలలో తెలంగాణ రాష్ట్రం రావటానికి ఆస్కారం అయ్యింది.
ఆ తర్వాత మళ్ళా 5 ఏండ్లు తెలంగాణను చక్కగా చేస్తాడేమో, 15 ఏళ్ళు కొట్లాడినటువంటి వ్యక్తి తెలంగాణను చాలా అద్భుతంగా అపురూపంగా తీర్చిదిద్దుతారన్నటువంటి ఆలోచనతోని 5 ఏళ్ళు అవకాశం ఇచ్చి ఆ తర్వాత అర్థమయ్యి మరి ఆయన మీద తిరుగుబాటు చేసి ఇలా కేసీఆర్ ప్రభుత్వాన్ని నేలమట్టం చేసి మరి వాళ్ళ మాటలకు కూడా విలువ లేకుండా చేసినటువంటి సందర్భం మన తెలంగాణ ప్రజలకు. మరి అక్కడి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు కూడా అదే విధానాన్ని అవలంబిస్తానంటే ఇప్పుడు ఇంకా ఊరుకునేటటువంటి పరిస్థితి లేదు. ప్రజలు చాలా స్పీడ్ అయిపోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి ప్రతి అంశం మీద తెలుస్తూ ఉన్నది. నేను రాష్ట్ర వ్యాప్తంగా 4500 కిలోమీటర్లు తిరిగినా కానీ ఇన్ని అంశాల మీద మాట్లాడలే. మా కళాకారులకు 500 మందికి ఉద్యోగాలన్నా ఇవ్వండి, కొత్త వాళ్ళకి ఇచ్చిండ్రు, ఫేక్ కళాకారులకు ఇచ్చిండ్రు అని చెప్పేసి పోరాటం చేసింది తప్ప ఈ అంశాల మీద నాకు అవగాహన లేకుండా నేను పోరాటం చేసిన. తెలంగాణ కేసీఆర్ చెప్పినటువంటి మాటలని మన నిధులు, మన నీళ్లు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన సినిమాలు, మన కథ, మన కార్ఖానా అన్నీ కూడా మనకే ఉంటాయి అన్న ఉద్దేశంతో అప్పుడు ఉద్యమంలో మమేకం కావడం జరిగింది. ఆ తర్వాత ఈయన చేస్తున్నటువంటి వ్యవహారాలు అర్థమయ్యి, అయ్యో మన ఉద్యోగాలు మనకు రావు, మన నీళ్లు మనకు వచ్చేటట్టు లేవు, మన కళాకారులకు ఉద్యోగాలు వచ్చేటట్టు లేవు, మన సినిమా మనం చేసుకునే పరిస్థితి లేదు అని కాస్త రియలైజ్ అయ్యి నేను ఒక 4500 కిలోమీటర్లు భిక్షాటన చేసి కాస్త తెలుసుకొని ఆ తర్వాత చిన్న చిన్నగా ఉద్యమం చేస్తూ చేస్తూ వచ్చేసరికి పుణ్యకాలం అయిపోయి మొత్తం దోపిడీ అయిపోయి రాష్ట్రమంతా కంప్లీట్గా అప్పుల పాలైపోయింది. అప్పుల పాలైపోయిన దాన్ని తీసుకొచ్చి ఈయన చేతిలో పెడితే ఈయన ఇంకా అప్పులు చేసేటటువంటి కార్యక్రమము చేస్తూ ఉన్నాడు. ఇక భూముల అమ్మకం సమర్థనీయమా కాదా అంటే ఎవరి వాదన వారికి ఉంటున్నది. అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరో రకంగా మాట్లాడటం మన రాజకీయ పార్టీలకు పరిపాటి. ఇక చూసినావా, వాళ్ళకే క్లారిటీ లేదు. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకోకుండా ఎన్నికల సందర్భంగా ఇస్తున్న అలవకాని హామీల అమలు కోసం ప్రభుత్వ భూములను విక్రయించడం వాంఛనీయం కాదు. అయినా అన్ని పార్టీలకు ఈ పాపంలో భాగముంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ 400 ఎకరాలను విక్రయించడాన్ని భారత రాష్ట్ర సమితి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. నిజానికి కేసీఆర్ హయాంలో ఈ భూముల వివాదం పరిష్కారమై ఉంటే అప్పుడే సదరు భూమిని వేలం వేసేవారు. వాస్తవం ఇది. అది దక్కింది, ఈయన ఆల్రెడీ దక్కియకుండా చేస్తూ ఉన్నాడు. తాము చేసేది సంసారం, ఇతరులు చేసేది వ్యభిచారం అన్నట్టుగా రాజకీయ పార్టీలు వ్యవహరించడం వల్లనే ప్రతిదీ వివాదం అవుతోంది. మనం ముందే అనుకున్నాం ఇది. అసలు ఈయన రాయకన్నా, ఈయన ఇది చదవకన్నా ముందే మనము క్లారిటీగా ఎవరైతే RK గారి పలుకులు ఉన్నాయో ఆ పలుకుల సారం ఆల్రెడీ మొత్తం మాట్లాడేస్తున్నాం, అయినా చదువుతున్నాం. చివరికి ఒక మాట అన్నాడు, మనం చేస్తే సంసారం, వేరోళ్ళు చేస్తే వ్యభిచారమా? అది మొన్ననే ముందే అనుకున్నాం మనం, ఈ లైవ్లో ఉంటుంది, ముందే ఉంటుంది, ఇప్పుడు మళ్ళా గుర్తు చేస్తున్నా. ఈ బీఆర్ఎస్ వాళ్ళది అట్లున్నది, మనం చేస్తే సంసారం, మంది చేస్తే వ్యభిచారం. కానీ సంసారం వ్యభిచారం పక్కకు పెడితే ఖచ్చితంగా సంసారమే చెయ్యాలా, మళ్ళీ వీళ్ళు కూడా వ్యభిచారులు కావద్దు. వీళ్ళు కూడా వ్యభిచారులు అవుతే ఇక దానికి అర్థమేమున్నది, పర్థమేమున్నది? వాడు తప్పు చేసిండని నేను కూడా చేస్తానంటే అది వ్యభిచారం కాకపోతే ఏముంది చెప్పు? దాంట్లో ఏమున్నది చక్కదనం? వాడు తప్పు చేస్తే నేను తప్పు చెయ్యనప్పుడే నాకు ప్రజల నుంచి హర్షాలు వ్యక్తం చేస్తాయి. నేను చెప్పినా కదా, పాలతోని పాలాభిషేకం చేసే కన్నా పెండతోని పెండాభిషేకం చేసేటటువంటి పరిస్థితి తెచ్చుకోకండి దయచేసి. రాబోయే రోజుల్లో నేను 2014 2015 జనవరిలో నేను రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటన చేసినప్పుడు అనేక మంది రైతులు భిక్షాటన చేసారు, టీచర్లు భిక్షాటన చేశారు, ఇంకా ఇతరత్ర కొన్ని సంఘాలు భిక్షాటన చేసినాయి. నేను క్రియేట్ చేసిన తర్వాత భిక్షాటన చేసినటువంటి సందర్భం ఉంది. నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. పాలాభిషేకం చేయవలసింది పోయి పెండాభిషేకం చేసేటటువంటి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి, చాలా దగ్గరలో ఉన్నాయి. చాలా దగ్గరలో ఉన్నాయి. పెండాభిషేకం చేస్తారు, పెండాభిషేకం చేసే రోజులు ఉన్నాయి ప్రతి ఒక్కరికి. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని నేను మరీ కోరుతా ఉన్నా.